కుటుంబ సమేతంగా సోమవారం ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆయనకు మొదటగా ఆలయ సంప్రదాయం ప్రకారం స్వాగతం పలికి ప్రధాన ఆలయంలోని స్వయంభూ మూర్తుల దర్శనం అనంతరం ప్రత్యేక ఆశీర్వచనములు చేసిన ఆలయ అర్చకులు, ఆలయ అధికారులు స్వామివారి లడ్డూ ప్రసాదం అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నూతన సంవత్సరం సందర్భంగా స్వామివారిని మిత్రులు, కాంగ్రెస్ నాయకులతో కలిసి దర్శించుకుని yadadri bhongir జిల్లా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, స్వామివారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. సంక్షేమం, అభివృద్ధి సమపాళలో ఉండాలని కాంగ్రెస్ ఈ నూతన ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో సంక్షేమ ఫలాలు అందరికీ అందాలని స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు.
నమస్కారం. ఈరోజు ఇక్కడ యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కుటుంబ సమేతంగా మా మిత్రులు, సహచరులు, కాంగ్రెస్ నాయకులం అందరం కూడా ఇక్కడ దర్శనం చేసుకున్నాం.
సిద్ధు కొంచెం కింద పెట్టు. సిద్ధు కొంచెం కింద.
ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకున్నాం. ఈ నూతన సంవత్సరం అంతా అందరూ yadadri bhongir జిల్లా మొత్తం, భువనగిరి నియోజకవర్గ ప్రజలు అందరం కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలి. ఆ స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ అన్ని వర్గాల ప్రజలకు మరి అందరూ బాగుండాలి, సుఖ సంతోషాలతోటి ఉండాలి. సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో ఈ కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈ రాష్ట్రం మొత్తం కూడా, మన జిల్లా అంతా కూడా అందరికీ అన్ని సంక్షేమం, అభివృద్ధి ఫలాలు అన్నీ కూడా అందరికీ అందాలని అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. నమస్కారం.